సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అసాధ్యమన్నది ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు. నువ్వు చేసే పనిపైన నీకు నమ్మకం ఉంటే ఎన్ని కష్టాలు ఎదురైనా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. ఆశయం గొప్పదైతే మనకున్న వనరులతోనే ఫలితాన్ని పొందవచ్చు. ఇందుకు IAS Vandana Meena కథే ఉదాహరణ. ఒక సామాన్యమైన కానిస్టేబుల్ కూతురువి ఐఏఎస్ అవుతావా? పగటి కలలు కనకు, బొద్దిగా ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకో అని బంధువులు, స్నేహితులు ఉచిత సలహాలిచ్చారు. కట్ చేస్తే ఎక్కడా తనను చిన్న చూపు చూశారో, ఎగతాళి చేశారో వారితోనే శభాష్ అనిపించుకుంది. Vandana Meena IAS ఎలా సాధించింది, ఆమె పడ్డ కష్టాలు ఏంటో ఈరోజు విజేత సక్సెస్ స్టోరీలో తెలుసుకుందాం. దేశంలో లక్షలాది మంది యువత ఐఏఎస్, ఐపీఎస్ కావాలని కలలు కంటారు. కానీ ఆ కలలను కొంతమంది మాత్రమే సాకారం చేసుకుంటారు. సివిల్స్కి ప్రిపేర్ కావడం అంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదు. Long term coaching, notes preparation, study material, ఎన్నో రకాల ఖర్చులుంటాయి. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టింది Vandana Meena. చిన్నప్పటి నుంచి కలెక్టర్ కావాలనే కోరికతో కష్టపడి చదివింది. ఎంత కష్టపడి చదివినా ఐఏఎస్ కావాలి అంటే ఖర్చుతో కూడుకున్న విషయమని స్నేహితులు, బంధువులు చెప్పడం చూసి నిరుత్సాహపడింది. కానీ ఆమె తండ్రి, నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎన్నో రకాల మార్గాలుంటాయి, వాటిని అన్వేషించు, మా వంతు సహాయం చేస్తామని భరోసా ఇచ్చాడు. Vandana Meena రాజస్థాన్లోని సవాయ్ మాధోపూర్లో ఒక కానిస్టేబుల్ కుటుంబంలో జన్మించింది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అందరిలా ఏదో డిగ్రీ వరకు చదివి ఉద్యోగం చేసి తల్లిదండ్రులకు సాయంగా ఉండాలని భావించింది వందన. కానీ ఆమె చిన్నప్పటి నుంచి ఐఏఎస్ కావాలనే కోరికతో ఉంది. ఆశయం గొప్పది, అవకాశాలు శూన్యం. మరి లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి? ఇదే విషయం గురించి వందన ప్రతిరోజు ఆలోచించేది. నువ్వు చేసే పనిపైన నీకు నమ్మకం ఉంటే అవకాశాలు అందిపుచ్చుకొని లక్ష్యాన్ని చేరుకోవాలి. ఇదే సూత్రాన్ని ఫాలో అయింది వందన. ఉద్యోగరీత్యా తండ్రి ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో మ్యాథ్స్ ఆనర్స్ డిగ్రీని పొందింది. గ్రాడ్యుయేషన్ తర్వాత ప్రైవేట్ ఉద్యోగం చేసింది. కొంత కుటుంబానికి ఆసరగా నిలుస్తూ తన చదువుపై దృష్టి పెట్టింది. సివిల్స్ ప్రిపేర్ కావాలంటే లాంగ్ టర్మ్ కోచింగ్ వెళ్ళాలి, స్టడీ మెటీరియల్ కొనాలి, ఎన్నో రకాల పుస్తకాలు చదవాలి. ఇవన్నీ చేయడానికి వందన దగ్గర అంత డబ్బు లేదు. అప్పుడే సోషల్ మీడియాని వాడుకోవాలనుకుంది. ఇంట్లోనే ఉండి యూట్యూబ్లో యూపీఎస్సీ పరీక్షకు సంబంధించిన అంశాలను స్టడీ చేసింది. ఆన్లైన్లో పుస్తకాలు ఆర్డర్ చేసి తెప్పించుకుంది. సెకండ్ హ్యాండ్లో స్టడీ మెటీరియల్ సంపాదించుకుంది. అలా కష్టపడి సివిల్స్కి ప్రిపేర్ అయింది. అయితే వందన ఐఏఎస్ ర్యాంక్ అంత ఈజీగా సంపాదించుకోలేదు. సీనియర్స్ కొంతమంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల వద్దకు వెళ్ళి వారి అనుభవాలు అడిగి తెలుసుకుంది. వందన ప్రతిభను చూసి వారు నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తావని ప్రోత్సహించారు. మొత్తానికి వందన కృషి ఫలించింది. ఆమె రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరపు యూపీఎస్సీ పరీక్షలో విజయం సాధించింది.
మూడు వందల ముప్పైవ ర్యాంకు సాధించి ఐఏఎస్కి ఎంపికై తన కలను సాకారం చేసుకుంది. వందనా మీనా ప్రస్తుతం గుజరాత్లోని జునాగఢ్ జిల్లాలో విధులు నిర్వహిస్తున్నారు. ఆమె ఇక్కడే కేసోడ్ ప్రాంతంలో ఎస్డిఎంగా పనిచేస్తున్నారు. తన సక్సెస్ గురించి వందనా మీనా ఐఏఎస్ ఏమన్నారో తెలుసా? నువ్వేదైనా సాధించాలంటే ముందు నీ మీద నీకు నమ్మకం కలిగి ఉండాలని చెబుతుంది. కుటుంబ పరిస్థితులు బాగాలేవని నీ లక్ష్యాన్ని వదిలితే జీవితంలో ఏదీ సాధించలేవు. నువ్వు ఎంచుకున్న లక్ష్యాన్ని ఇష్టంగా ప్రేమించు, అప్పుడు నీ గమ్యాన్ని ఈజీగా చేరుకుంటావు. ఐఏఎస్ కావాలని నేను అనుకున్నప్పుడు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా. ఆ సమస్యలను సోషల్ మీడియా ద్వారా పరిష్కరించుకున్నా. ఇప్పుడు ఈ స్థాయికి చేరుకున్నానని చెప్తారు వందనా మీనా. వందనా మీనా కథ మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి. మీరు చేసే ఈ రెండు పనుల వల్ల ఎంతో మందికి ఈ కథ స్ఫూర్తినిస్తుంది. చూస్తూనే ఉండండి SumanTV Vijetha.